దివ్యమైనటువంటి అటవీ పత్రాన్ని మనకి తిరుమల కొండపైన ఇస్తారు. చాలా తీయగా ఉంటుంది ఈ ఆకు. ఇప్పుడు పిల్లలు తింటున్నారు కదా, ఈ ఆకు పేరే రామపత్రము. మనకి ఇది ఎక్కడ లభ్యమవుతుంది? జై కాశీ. తిరుమల కొండపైన గోపాలస్వామి మందిరం ఉంది. హాతీరాం బాబాజీ సమాధి మందిరం కూడా ఇక్కడే ఉంది. అందరికి తెలుసు కదా హాతీరాం బాబాజీ, ఆ వెంకటేశ్వర స్వామిని బాలాజీ బాలాజీ అని పిలుచుకునేటువంటి ప్రాంతం. ఆ యొక్క హాతీరాం బాబాజీ యొక్క సమాధి మందిరం అదే అక్కడ కనబడుతున్నటువంటిది. వేణుగోపాల స్వామి మందిరం దగ్గర కానీ శ్రీ హాతీరాం బాబాజీ పక్కన కానీ మనకి వేణుగోపాల మందిరం ఇది. ఈ హాతీరాం బాబాజీ దగ్గరికి వెళ్ళిపోయామంటే, అంటే వేణుగోపాల స్వామి దర్శనం చేసుకుని బయటికి రాగానే హాతీరాం బాబాజీ సమాధి మందిరం కనబడుతుంది. ఈ సమాధి చుట్టూ ఒక రౌండ్ తిరుక్కొని రాగానే అది ముందుగా ఒక రౌండ్ వేసుకొని రండి, తిరుక్కొని వచ్చిన తర్వాతనే ప్రదక్షిణ చేసిన తర్వాతనే ఆకునిస్తామని చెప్పారు. ఆ ఆకు పేరే రామపత్రము. ఈ రామపత్రం అనేటువంటి ఏదైతే ఈ అటవీ పత్రం ఉందో, మరి మీ సైడ్ కనుక చూసుంటే కనుక దాన్ని ఏమంటారో, దాని పేరు ఏమిటో మీరు తెలియజేయండి. సో ఇక్కడైతే రామపత్రం అని అంటున్నారు. చాలా తీయగా ఉంది పత్రం కూడా, చాలా తీయని మధురమైనటువంటి పత్రము. అది ఒకసారి మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు తిరుమల కొండపైకి మర్చిపోకుండా ఆ పత్రాన్ని స్వీకరించండి. ప్రసాదం కింద ఒక పత్రమే ఇస్తారు. సో కాబట్టి ఎవరైనా కానీ ఈ పత్రాన్ని తినుంటే కనుక, ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే కనుక కామెంట్లో తెలియజేయండి. చూసింటే కనుక కరివేపాకులాగా ఉంటుంది చూడడానికి. చూస్తున్నారు కదా ఈ రామపత్రాన్ని, దివ్యమైనటువంటి రామపత్రాన్ని. సో ఎవరన్నా స్వీకరించుంటే కనుక నాకు కామెంట్ తెలియజేయండి, ఎలా ఉంది ఏంటి అనేది, దాని గురించి సమాచారం కానీ తెలుసుంటే కనుక సో ఆ సమాచారం కూడా కామెంట్లో తెలియజేయండి. చాలా అద్భుతమైనటువంటి పత్రం. ఎప్పుడు వచ్చినా కూడా తిరుమల కొండ మీదకి ఈ రామపత్రం అయితే స్వీకరిస్తాము.
ఈ తిరుమల కొండపైన దివ్యమైనటువంటి క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. అవి వెంకటేశ్వర స్వామి దర్శనం తర్వాత ఈ వేణుగోపాల స్వామి దర్శనం చేసుకుని పక్కనే ఉన్నటువంటి జపాల తీర్థం మటుకు కంపల్సరీ వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకు అంటే దివ్యమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఆకర్షణ శక్తి అక్కడ ఎంతగానో ఉన్నది. సంవత్సరంలో కనీసం వన్ ఆర్ టూ టైమ్స్ అయితే కంపల్సరీ వెళ్ళాల్సిందే. కాశీ రాకముందు అయితే కనుక ఎక్కువసార్లు వెళ్తూ ఉండేవాళ్ళం. కనీసం మూడు నెలలకు ఒకసారి నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ. కాశీకి వచ్చిన తర్వాత వన్ ఆర్ టూ టైమ్స్ వెళ్ళాల్సి వస్తుంది సంవత్సరానికి. ఆ యొక్క అనుబంధం మరువలేనటువంటిది తిరుమలకి యొక్క నాకున్నటువంటి సంబంధం. అలాగే కాశీ గురించి చెప్పాలంటే ఇంకా కాశీ నుంచి బయటకు వెళ్ళడం అనేది ఇంకా సాధ్యం కానటువంటి.
జై కాశీ. ప్రస్తుతం మనం హాతీరాం బాబాజీ యొక్క సమాధి, అలాగే వేణుగోపాల స్వామి యొక్క మందిరము తిరుమల కొండపైన మన పాపనాశనం వెళ్ళేటువంటి మార్గంలో ఉంటుంది. ఇక్కడ మనకి రామపత్రం అని చెప్పేసి ఒక అద్భుతమైనటువంటి అడవి అడవిలో ఇక్కడ ఉన్నటువంటి ఈ శేషాచల అడవిలో దొరికేటువంటి అద్భుతమైనటువంటి పత్రం ఇది, రామపత్రం అని చెప్పేసి చూస్తున్నారు కదా. సో ఇది ఇక్కడ ఇస్తుంటారు పండితులు. చక్కగా ఒక రౌండ్ వేసుకుని తిరుక్కొని వచ్చిన తర్వాతనే ఇస్తారు. ముందుగా ఒక చుట్టూ తిరుక్కొని వచ్చి ప్రదక్షిణ చేసిన తర్వాత అడగండి, తప్పకుండా ఇస్తారు, తప్పకుండా స్వీకరించండి.